Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. నగరపాలక సంస్థ సుందర rajahmundry, green Rajahmundry, clean Rajahmundry ఇవన్నీ చెప్పడానికి ఫేస్బుక్లో రీల్స్ పోస్టులు పెట్టడానికే సరిపోతాయి. కావాలంటే మీరే చూడండి. ఇది పగిలిపోయి సుమారు ఏడాదిన్నర కావస్తుంది. అప్పట్లో కూడా మేము వార్తలు ప్రసారం చేసాం, ఇప్పటి వరకు అలాగే ఉంది. ఇక కుండీలు ఎంత బాగున్నాయి చూసారుగా, మొక్క ఉండదు. కొన్ని చోట్లయితే కుండీలు కూడా ఉండవు. దిష్టి బొమ్మలుగా పెట్టారా దేనికోసం? కనీసం ఏ ఒక్క కుండీలో కూడా ఒక్క మొక్క కూడా లేకపోవడం, కుండీలు ఇలా చిందరవందరగా పగిలిపోయి వచ్చిపోయే వారికి ఇబ్బందిగా ఉండడం ఎంతవరకు సబబని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఎప్పుడూ కూడా పచ్చదనం పరిశుభ్రంతో నిండుగా ఉంటే మా rajahmundry చాలా బాగుంది, రండి ఎక్కడికక్కడే మంచి మొక్కలతో అని చెప్పుకునే పరిస్థితి లేకుండా ఒక చోట ఈత చెట్లు వేశారు, ఇంకో చోట పగిలిపోయిన కుండీలు పెట్టారు, మొక్కలే ఉండవు, కుండీ మాత్రమే ఉంటుంది అని చెప్పుకునే పరిస్థితికి తీసుకొచ్చారు అధికారులు. మరి ఇంత నిర్లక్ష్యంగా ప్రజాధనం పట్ల వ్యవహరించడం ఎందుకు అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అసలు వీళ్ళని ఎవరు వేయమన్నారు, ఎందుకు మెయింటెనెన్స్ చేయడం లేదు? ఈ ప్రశ్నలకి ఖచ్చితంగా అధికారులు సమాధానం చెప్పాలని ప్రజలు కోరుతున్నారు. లేదా ఎవరైతే అధికారుల సమక్షంలో ఈ యొక్క మొక్కలు, కుండీలు, ఈ ఏర్పాటు, ఈ ప్రపోజల్ జరిగిందో వారి నుంచి రికవరీ చేసి వారింటికి పట్టుకుపోయే విధంగా ఏర్పాటు చేయాలని, ఆ సొమ్మును నగరపాలక సంస్థ ఖజానాకు జమ చేయాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.